హాయ్ అండి అందరికీ. గుత్తి వంకాయ మసాలా కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి చపాతీలో కానీ రైస్లో కానీ బిర్యానీలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. వాటికి కావాల్సినవన్నీ ధనియాలు, పల్లీలు, శనగపప్పు అండ్ జీలకర్ర, నువ్వులు, కట్ చేసి పెట్టుకున్న నిలువుగా ఒక టూ సైడ్స్ కట్ చేసి పెట్టుకున్న గుత్తి వంకాయ అండ్ ఆనియన్స్, మిర్చి అండ్ ఎండుమిర్చి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కలిపైతే పక్క పెట్టేసుకోవాలన్నమాట. అన్నీ రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ముందుగా నిలువుగా కట్ చేసుకున్న టూ సైడ్స్ కట్ చేసుకున్న వంకాయలని అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత మనం ముందుగా మసాలాకి వీటన్నిటిని సిద్ధం చేసుకున్నాం కదా, అవన్నీ వేయించుకోవాలన్నమాట. వేయించుకొని పొడి చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి ప్లేట్లో. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ ఎండుమిర్చి వేసుకొని రుచికి సరిపడా టేస్ట్కి తగ్గట్టు ఎండుమిర్చిని యాడ్ చేసుకొని పేస్ట్ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ముందుగా పౌడర్ చేసుకున్న దాంట్లో మిక్స్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్నాక మనం ఇందులో పసుపు అండ్ ఉప్పు, రుచికి సరిపడా కారం వేసుకోవాలి. మనం ఆల్రెడీ మనం అందులో ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసి కొంచెం కారం ఎక్కువ అనిపిస్తే ఎక్కువ వేసుకోండి, కొంచెం తక్కువ తినాలనుకునే వాళ్ళు తక్కువ వేసేసుకొని ఇందులోనే ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా ఇవన్నీ మిక్స్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్న వాటిని మనం వంకాయలలో అయితే పెట్టేసుకోవాలి. మొత్తం వేయించుకున్న వంకాయలలో ఇది మిక్స్చర్ అంతా పెట్టేసుకొని ఇక స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మిర్చి అండ్ కరివేపాకు వేసి వేయించుకున్నాక ఇది పేస్ట్ ఉంటుంది కదా, అది వేసేసుకోవాలన్నమాట. వేయించుకోవాలి బాగా. వేయించుకున్నాక ఆయిల్ అనేది పైకి తేలినప్పుడు మనం ఇందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న గుత్తి వంకాయలు ఉన్నాయి కదా, అవి అయితే ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇందులో కొద్దిగా చింతపండు పులుసు పోసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా పులుసు పోసేసుకొని ఇందులో పోసేసుకోవాలన్నమాట. ఇది పోసేసుకుంటే గ్రేవీ అనేది దగ్గర పడేదాకా బాగా ఉడికించుకోవాలి. ఆ గ్రేవీ అనేది ఆ పులుసులో మొత్తం ఉడికిపోవాలన్నమాట. దగ్గర పడ్డాక లాస్ట్ కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసేసుకొని దించేసుకుంటే ఎంతో టేస్టీ అయిన గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుందన్నమాట. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చపాతీలో కానీ బిర్యానీలోకి చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Bye bye.